My Bommarillu suneetha's kitchen sandwich చేస్తున్నానండి. మిల్క్ బ్రెడ్తో శాండ్విచ్. టమాటా, ఆనియన్, కస్తూరి మేతి, కొత్తిమీర, నెయ్యి ఇవన్నీ కలుపుకుందామండి.
ఇప్పుడు చెప్పు.
టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, కారం అండి, కారము, ఉప్పు, ఉప్పు అండి, కొంచెం చాట్ మసాలా అండి. అండి ఉప్పు, కారము, చాట్ మసాలా అన్నీ వేసినాను కదా. శాండ్విచ్కి ఇవి సరే అండి. శాండ్విచ్కి కావాల్సిన మిశ్రమం అంతా బాగుంటుందండి. శాండ్విచ్కి ఎక్కువ వెజిటేబుల్స్ లేకుండా సింపుల్గా ఆనియన్ టమాటాతో సన్నగా తరుక్కోవాలండి అన్నీ. టమాటా కానీ ఆనియన్ కానీ అన్నీ. ఉప్పు కారము వేసినాం కదా, బాగా మిక్స్ చేయండి. ఇస్తున్నానండి, ఓపెన్ చేస్తున్నా నేను. ఒకటి రేక్ వేసుకోవాలండి ముందర. రేక్ వేసుకొని పెన్నం పెట్టేసుకోండి. శాండ్విచ్ మిషన్ ఉంది కానీ దాంట్లో చేయనండి నేను. నెయ్యి వేసుకుంటే మిశ్రమం పెట్టుకోవాలండి. టమాటా మీ దగ్గర ఒరిగాను అవన్నీ ఉంటే పెట్టుకోవచ్చండి, వేసుకోవచ్చు. ఒరిగానో కానీ ఏమైనా కానీ. నేను కస్తూరి మేతి వేస్తున్నానండి. కస్తూరి మేతి అన్నీ సర్దుకొని ఒకదాని మీద ఇవి కొంచెము కస్తూరి మేతి వేస్తానండి, నలిచి వేసేసేయండి. ఒరిగానో ఉంటే కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఒరిగానో కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను సింపుల్గా చేస్తున్నానండి. ఇలా కూడా చాలా బాగుంటుందండి.
మీ దగ్గర ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ ఏవైనా వేసుకోవచ్చు దీనిలో. ఇది పెట్టేస్తానండి. ఇది పెట్టేసిన తర్వాత నెయ్యి వేసిన కదా, దీనిలో పెట్టేసేయాలండి. ఇట్లా దీనిలో పెట్టినాక ఇది మనకు కట్స్ ఇది అతుక్కోదండి. అతుక్కున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇది అతుక్కోదు కదండి ఒకదానికొకటి, ఇట్లా వెయిట్ పెట్టాలండి. ఒక మూత పెట్టి దీని మీద వెయిట్ పెట్టాలి. ఇట్లా వెయిట్ పెట్టాలండి. వెయిట్ పెడితే బరువు మంచిగా అవుతుంది, అతుక్కుంటుంది అనమాట ఒకటికొకటి. లోపల బాగా ఉడుకుతుందండి. శాండ్విచ్ మిషన్ ఉంది కానీ అది పెట్టానండి నేను, అది అతుక్కోదు అనమాట మిషన్. ఇది పెన్న మీద చేసినట్టు టేస్ట్ ఉంటుంది. మిషన్ మీద చేస్తే అవి అతుక్కోక పక్క పక్కకు జరుగుతాయండి బ్రెడ్ పీసెస్. ఇట్లా వెయిట్ పెడితే లోపల బాగా ఉడుకుతుంది అనమాట. మూత తీయండి, తీయండి. చూడండి ఎంత బాగా కాలింది కదా. మళ్ళీ ఈ పక్క నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఇడ్చుకోవాలి. బా ఎంత బాగా స్మెల్ వస్తుందండి శాండ్విచ్. కస్తూరి మేతి వేసినానండి, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఫస్ట్ టైం అండి నేను కస్తూరి మేతి వేయడము. నెయ్యి బాగా కొంతమంది బటర్ వేసుకుంటారండి, నేనేమో నెయ్యి వేస్తాను. బటర్ కంటే కూడా నెయ్యే బాగుంటుంది. మళ్ళీ వేడి పెట్టండి. వేడి పెడితే అతుక్కుంటాయండి బాగా. అతుక్కొని లోపల పెట్టిన కర్రీ అనేది ఉడికిపోతుంది మంచిగా. కొంచెం దీని మీద బ్రెడ్ మీద కూడా నెయ్యి వేస్తే ఒక్క పీస్కి పెడితే చాలండి, రెండింటికి పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కదానికి పెట్టినామంటే సరిపోతుంది. చెయ్యి వాడాల్సిందేనండి, చెయ్యి వాడకుంటే రాదు. అడ్జస్ట్మెంట్ చేయాలి కదా.
కొంచెం ఒరిగానే వేస్తానండి. ఒరిగానే కాదండి, కస్తూరి మేతి. ఇప్పుడు ఇది ఇప్పుడు దీని మీద వేసిన కదా నెయ్యి, ఇట్లా వేయండి, ఇట్లా పెట్టేసేయండి. ఇప్పుడు ఇది చూస్తామండి. ఆన్ చెయ్యి, ఆన్ చేసిన చూడండి. మళ్ళీ ఇంకొకటి పెట్టేస్తానండి. చూడండి, సెంటర్ పెట్టండి. ఇట్లా కలుపుతుండండి. వాటర్ వచ్చేసి ఉంటుంది కదా, అంతటికి పట్టాలి. మధ్య మధ్యలో కలుపుతుండాలండి కర్రీ. ఆ మిశ్రమం అంతా కలుపుతుంటే అన్నిటికీ వాటర్ వచ్చేసి ఉప్పు కారం పడుతుంది. సూ సూపర్ వస్తుందండి స్మెల్. మంచి నెయ్యి వేస్తాము, మంచి ఇది వేస్తాం కదండి, ఎంత బాగా వస్తుందో. నెయ్యి వేయండి, మళ్ళీ నెయ్యి వేయాలండి. ఇది మళ్ళీ కొంచెంసేపు పెడతా, తీస్తానండి. చూడండి ఎంత అతుక్కుపోయినాయి చూడండి అసలు. మళ్ళీ దీని మీద పెట్టేసి కట్ చేస్తానండి. కట్ చేస్తానండి. చూడండి ఎంత రోస్ట్గా వచ్చింది చూడు కట్ చేస్తుంటే.
చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి కదా, ఎంత బాగా స్మూత్గా దిగుతుంది చూడండి. మళ్ళీ పక్క కూడా కట్ చేయాలండి. బాగా ఉడికినాయండి చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి శాండ్విచ్. శాండ్విచ్ అండి అయిపోయిందండి. పెట్టుకుంటే బ్రెడ్ నానిపోయి మెత్తబడిపోతుంది. ఎప్పటిదెప్పటిదే పెట్టుకోవాలి, ఎప్పటిదెప్పటిదే మనం పెట్టుకుంటే బాగుంటుందండి. కస్తూరి మేతి అండి, చాలా బాగున్నాయంట మా వారు చెప్పినారు. ఇప్పుడు పెట్టేస్తానండి. ఇప్పుడు పెట్టేసి నెయ్యి వేసినానండి. ఇది కట్ చేస్తానండి. కట్ చేస్తానండి. అయిపోయినాయండి. ఏమంటే తీసుకుపోదురా.
కాలిందండి, ఇది కూడా కాలింది, తీస్తున్నానండి. మళ్ళీ ఇంకొకటి పెట్టేస్తానండి. నెయ్యి వేసినాం కదండి, ఇప్పుడు పెట్టేస్తానండి. కస్తూరి మేతి వేస్తే చాలా బాగుందంట, మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి. నేను ఒరిగానా లేకుంటే కస్తూరి మేతి వేసిన. ఇంకొకటి పెట్టినానండి, తీస్తున్నానండి. నేను కూడా చేసుకున్నానండి. ఇది కట్ చేసి చూపిస్తానండి. నేను కూడా రెండు చేసుకున్నానండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.